Nellore నగరంలోని స్థానిక యాభై మూడవ డివిజన్ వైఎస్ఆర్సీపీ నేత బాగి వెంకటరమణ మాట్లాడుతూ ఈరోజు తెలుగుదేశం నాయకుడు కేతంరెడ్డి వినోద్ రెడ్డి మాజీ మంత్రి స్థానిక శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్పై చేసిన ఆరోపణలను తిప్పికొడుతూ nellore నగరంలోని ఒక వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీలో వంద కోట్లు అభివృద్ధి చేశాడని, ఎవరు ఎదురు చూడనటువంటి అభివృద్ధి మైపాడు రోడ్లో చేశాడని, Nellore కు ఆరాధ్య నాయకుడిగా పేరు పొందుతున్న వ్యక్తి అనిల్ అని, రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా గెలవగల నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ అని, అటువంటి వ్యక్తిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని విమర్శించారు. వినోద్ తన స్థాయి తను తెలుసుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో యాభై మూడవ డివిజన్ స్థానిక కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు బాగి వెంకటరమణ, యాభై మూడవ డివిజన్ గాంధీ గిరిజన కాలనీ వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈరోజు ప్రెస్ మీట్లో ఒక తాగుబోతు మనిషి nellore నగరంలో ఒక అతను ఉన్నాడు, అతను వినోద్. ఈరోజు nellore నగర ప్రజలు ఆరాధ్య దైవంగా కొలిచే వ్యక్తి, nellore నగర అభివృద్ధి దాత అనిల్ కుమార్ యాదవ్ గారిపై ఈరోజు మాట్లాడటం జరిగింది. వినోద్ అనే వ్యక్తి ఈరోజు nellore ప్రజలు తరిమేసిన తీసేసిన తహసీల్దార్ అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎక్కడైనా సరే నియోజకవర్గంలో గెలిచే వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు. అలాంటి వ్యక్తి పైన నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు వినోద్, దయచేసి చెప్తున్నా. ఈరోజు విపిఆర్ దగ్గర బిస్కెట్ల కోసం వెళ్ళే వ్యక్తివి నువ్వు. గతంలో నువ్వు ఏ నిన్ని పార్టీలు మార్చావో nellore నగర ప్రజలందరూ కూడా తెలుసు. కాంగ్రెస్లో ఎడంకాలతో కొడితే మళ్ళా జనసేనకు వచ్చావు, జనసేన వాళ్ళు కుడికాలతో కొడితే వైసీపీకి వచ్చావు. వైసీపీలో నీ పరిస్థితి అధ్వానంగా తయారైపోయింది, నీ అరాచకం ఎక్కువైపోయిందని చెప్పి మళ్ళా తెలుగుదేశంలో కూడా వచ్చావు. అక్కడదంతే నువ్వు ఎక్కడ పడతావో కూడా తెలియదు. నువ్వా మా అన్న గురించి మాట్లాడేది? కనీసం అనిల్ కుమార్ యాదవ్ గారి కాలు గోటుకు కూడా నువ్వు సరిపోవు. నీ స్థాయి ఏందో, నీ ఆలోచన ఏందో, నీ పరిస్థితి ఏందో నీకన్నా తెలుసా అని అడుగుతున్నా. ఐదు దాటితే నువ్వు కనీసం జనాల్లోకి వచ్చే పరిస్థితి ఉందా? నువ్వా మా అన్న గురించి మాట్లాడేది? దయచేసి చెప్తున్నా, nellore నగరంలో ప్రజలు అభిమానించే వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు. ఈరోజు ఆయన గురించి మాట్లాడే అర్హత కూడా నీకు కనీసం ఇంత కూడా లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు విపిఆర్ సంబంధించి సిఆర్ఎస్ ఫండ్స్ గురించి నువ్వు మాట్లాడావు. దేశంలో ఎక్కడైనా సరే సిఆర్ఎస్ ఫండ్స్ ఖర్చు పెట్టొచ్చు, అదే విషయం నీకు తెలుసా? కనీసం పరిజ్ఞానమైనా ఉందా నీకు? కనీసం ఆ జ్ఞానమైనా సంపాదించుకొని ప్రెస్ ముందు మాట్లాడు వినోద్. ప్రజలందరూ కూడా కనీసం నువ్వు ఈ విధంగా మాట్లాడుతావంటే అసహ్యంగా ఆలోచిస్తున్నారు ప్రజలు, నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. తర్వాత విపిఆర్ సొంత నిధులతో విద్యార్థులకి అందరూ కూడా చాలా చేశాడు అని చెప్పి మాట్లాడావు. ఈరోజు విపిఆర్ అనే పేరు కనీసం ఎలక్షన్లు ఈ రెండు నెలలు మూడు నెలల క్రితం నుంచే బాగా జనాల్లోకి నువ్వు మీ మీ ద్వారా పబ్లిసిటీ అవుతా ఉన్నాడు. కనీసం జనాలకి ఏమి చేశాడు? ఈరోజు మా అనిల్ కుమార్ యాదవ్ గారు మంత్రి అయినప్పటి నుంచి, గతంలో మంత్రిగా ఉన్నప్పుడు nellore నగరాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు. దాదాపు యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకి శాశ్వతంగా వరద ముప్పు అనేది పరిస్థితి ఉండకూడదు, ప్రజలందరూ కూడా బాగుండాలనేటువంటి ఆలోచనతో వంద కోట్ల రూపాయలు నిధులు తీసుకొని వచ్చి ముప్పు అనే పరిస్థితి లేకుండా శాశ్వత పరిష్కారం చేసిన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు. నువ్వు మాట్లాడతావు అనిల్ కుమార్ యాదవ్ గారు ఏ పని చేయలేదని, సిగ్గు లేదంట నీకు కొంచెం కూడా? ఏమన్నా మైండ్ పనిచేస్తుందా నీకు? తాగేమన్నా మైండ్ ఏమన్నా అర్థం కావట్లేదా? లేకపోతే nellore నగర ప్రజలను అడిగి తెలుసుకో, అనిల్ కుమార్ యాదవ్ ద్వారా అభివృద్ధి జరిగిందా లేదా అని ప్రజలు నిర్ణయిస్తారు. తర్వాత మైపాడు గేటు ఆ జంక్షన్ దగ్గర ఏ విధంగా ఉండిందో నువ్వు ఎన్నిసార్లు ధర్నాలు చేస్తావు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆపోజిట్గా, అది ప్రజలందరూ కూడా తెలియదా? ఈ రోజు మైపాడు గేటు రూపురేఖలు మార్చిన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు. నువ్వే అనిల్ కుమార్ యాదవ్ గారు, మీ విపిఆర్ కానే కాదు ప్రజలే. ఈ రోజు మళ్ళీ మళ్ళీ ఇంకో మాట చెప్పావు, దైవ కార్యక్రమాలు విపిఆర్ చేపించారు. ఎవరి కోసం చేపించారు దైవ కార్యక్రమాలు? దైవ కార్యక్రమాలు చేపించింది విపిఆర్ కుటుంబం బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి కానీ కాదు, విపిఆర్ కుటుంబం మాత్రమే బాగుండాలని చెప్పి ఆ విధంగా దైవ కార్యక్రమాలు చేపించుకున్నారు తప్ప ప్రజలు బాగుండాలా, nellore నగర ప్రజలు బాగుండాలా, జిల్లా వాసులు బాగుండాలా, రాష్ట్రం బాగుండాలని మాత్రం కానే కాదని చెప్పి ఇది ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈరోజు నీకు తెలియజేస్తా ఉన్నా. తర్వాత జిల్లా నుండి సాడీలు జగన్మోహన్ రెడ్డికి చెప్తా ఉంటాడు అనిల్ అన్న అన్న, సిగ్గు లేదంట కొంచెం కూడా. మీరు ఎన్ని ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎన్ని కుతంత్రాలు కన్నా ఈరోజు ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర మీ విషయాలు తీసుకొని పోయే పరిస్థితి అనిల్ అన్న దగ్గర లేదు. నిజాయితీ పరుడు అనిల్ అన్న కష్టాన్ని నమ్ముకుంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంటాడు, మీలాంటి వాళ్ళని కానే కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. సాడీలు చెప్పేది విపిఆర్, సాడీలు చెప్పేది విపిఆర్, వాళ్ళకి సంబంధించినటువంటి చంచాగాళ్ళు, అనిల్ అన్న కాదు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, కనీసం నువ్వన్న అర్థం చేసుకో. దయచేసి చెప్తున్నా నీకు, మళ్ళీ మళ్ళీ నువ్వు ఈ విధంగా కానీ మాట్లాడితే రాబోయే రోజుల్లో కూడా నువ్వు nellore నగరంలో కూడా తిరగలేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అనిల్ అన్న లెక్కలు తేలుస్తావు, మీ లెక్కలు తేలుస్తారు nellore నగర ప్రజలు. అతి తొందరలో మీ విపిఆర్ లెక్కలు తుడిచిపెట్టే పరిస్థితి అతి తొందరలోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పోలీస్ సంబంధించి ఒక చిన్న ఉద్యోగాలకి ట్రాన్స్ఫర్స్కి ఐదు లక్షలు పది లక్షలు డబ్బులు తీసుకుంటున్నామని చెప్పి మాట్లాడు. సిగ్గు లేదంట కొంచెం కూడా నీకు వినోద్. దయచేసి కడుపుకి అన్నం తింటున్నావు, ఇంకేమైనా తింటున్నావా? ఈ రోజు మాకు ఆ సంస్కారం అనిల్ కుమార్ యాదవ్ గారు నేర్పించారు కాబట్టి నేను బూతులు తిట్టాలన్నా మాకు ఆయన ఆయన నేర్పించినటువంటి సంస్కారం అర్థం వస్తా ఉంది. ఈ రోజు సొంత డబ్బులు ఖర్చు పెట్టే వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు, సొంత మనుషులు ప్రజలందరూ కూడా బాగుండాలనే వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు. ఈ రోజు nellore నగరంలో ఆయన ఖర్చు పెట్టినట్టు, సొంత డబ్బులు ఖర్చు పెట్టినట్టు మీలో ఏ ఒక్క నాయకుడు ఖర్చు పెట్టలేదని చెప్పి నేను దేవుడి దగ్గర ప్రమాణం చేసేదాన్ని సిద్ధంగా ఉన్నా. నువ్వు చేయగలవా? నువ్వు చేయలేవు. ఎందుకంటే నీకు ఆ విషయం నీకు కూడా తెలుసు. అనిల్ అన్న అంటే అందరు కూడా అండగా ఉండే వ్యక్తి అని నీకు కూడా తెలుసు. కాబట్టి పై పై డ్రామాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బిస్కెట్ల కోసం నువ్వు చేసే డ్రామాలన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఆ బిస్కెట్లు తినే పని అయితే ఇల్లు, ఆ ఇళ్ళ కాడ గుమ్మాల కాడ కాపలా కాసుకో, అంతేగాని ప్రజలు అభిమానించే వ్యక్తి పైన నువ్వు ఈ విధంగా దుష్ప్రచారాలు బురద జల్లే పరిస్థితి కానీ చేసావంటే nellore నగరంలో రాబోయే రోజుల్లో ఈదుల్లో కూడా నిన్ను తిరగనివ్వమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.